పిఎఫ్ వెంటనే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మేనేజ్మెంట్ మొండి వైఖరి, మేనేజ్మెంట్ మొండి వైఖరి, రాయలసీమ మేనేజ్మెంట్ మొండి వైఖరి, రాయలసీమ మొండి వైఖరి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మాట్లాడు, మాట్లాడు.
సరే మిత్రులారా, రాయలసీమ మిల్లు కార్మికులు పిఎఫ్ రావాల్సిన గత 2 సంవత్సరాల నుంచి భారత కార్మిక సంఘాల సమైక్య ఆధ్వర్యంలో, ఐఎఫ్టి ఆధ్వర్యంలో ఆందోళన 2 సంవత్సరాల నుంచి వివిధ రూపాల్లో ఆందోళన చేయడం జరుగుతున్నది. దాదాపు 200 మంది కార్మికులకి పిఎఫ్ 25 సంవత్సరాల నుంచి మేనేజ్మెంట్ మొండికేసుకొని మేనేజ్మెంట్ అని చెప్పి పిఎఫ్ ఆఫీస్ అని చెప్తే పిఎఫ్ ఆఫీస్ అని చెప్పి కర్నూలు పిఎఫ్ ఆఫీస్ అని చెప్తున్నారు. ఈ విధంగా మేనేజ్మెంట్ ఎగ్గొట్టడం కోసం 200 మంది కార్మికులకు పిఎఫ్ పెన్షన్ ఎగ్గొట్టడానికి అనేక విధాలుగా డ్రామాలు ఆడుతూ మేముగా ఖచ్చితంగా కార్మికులకు ఇవ్వాలని చెప్పి ఐఎఫ్టి నాయకత్వంలో ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. అట్లే పోయిన తూరి రాయలసీమ దగ్గర అక్టోబర్లోన, నవంబర్లోన అక్కడ 28, 29, 30, 31 4 రోజులు టెంట్ వేయడం జరిగింది. అక్కడ మేనేజ్మెంట్ వచ్చి మీ సమస్యను పరిష్కారం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. భాస్కర్ రెడ్డి, మిట్టు, మధ్యవర్తి జీవన్ సింగ్ వీళ్ళు నలుగురు వచ్చి మీ సమస్యను పరిష్కారం చేస్తాం, మాకు ఒక నెల టైం ఏంటని చెప్పి చెప్పడం జరిగింది. నెల లోపల మీ పిఎఫ్ డబ్బులు కట్టేస్తామని చెప్పి అందరి సమక్షంలో మేనేజ్మెంట్ వచ్చి ఒప్పుకోవడం జరిగింది. మరి ఈనాటికైతే కూడా 2 నెలలు దాటిపోతే కూడా ఆ అమౌంట్ కట్టట్లేదు కాబట్టి మేమైతే ఆందోళన సిద్ధపడుతున్నాం. ఖచ్చితంగా ఇవ్వవలసిందని చెప్పి తెలియజేస్తున్నాం. లేకుంటే ఈ పక్షంలో మొత్తం ఐకే నరేంద్ర ఇల్లు ముట్టడిస్తాం, రాయలసీమ మిల్లు గేట్ని మరీ తిరిగి బీగాలేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మిత్రులారా, ఖచ్చితంగా ఏం జరిగినా మేనేజ్మెంట్ బాధ్యులు అని చెప్పి తెలియజేస్తూ నా పేరు జి వెంకప్ప, ఐఎఫ్టి జిల్లా కార్యదర్శి.
అన్న, ఎన్ని సంవత్సరాలు పనిచేశారన్న మిల్లులో కార్మికులుగా మీరు?
మేము కాదన్నా, కార్మికులుగా చెప్పప్ప దాన్ని.
సరే కామ్రేడ్స్, రాయలసీమ మిల్లో దాదాపు 40 ఏండ్లు, 30 ఏండ్లు పనిచేశారు. పనిచేసి చాలా మంది కార్మికులు చనిపోవడం జరిగింది. అనేక మంది అనేక ప్రాంతాలకు కూడా వలసలు పోయారు. ఇబ్బందులు పడి మరి వాళ్ళకు పిఎఫ్లు సర్వీసులు 1000 మందికి కట్టేది ఉంది. మరి 1000 మంది కట్టే దాంట్లో ఎవరైతే మేనేజ్మెంట్ ముందుకు వచ్చిన తర్వాత ఒక నలుగురు పార్ట్నర్లు దాన్ని మొదలు కృష్ణారెడ్డి ఉండేది. కృష్ణారెడ్డి నుండి షేర్లు నలుగురు పార్ట్నర్లుగా వీళ్ళు తీసుకున్నామని చెప్పి ఇప్పుడు మిట్టు అగ్రవాల్ గాని, ఐకే నరేంద్ర గాని, తిక్కారెడ్డి గాని, మరి ఇప్పుడు ఉన్న భాస్కర్ రెడ్డి గాని మేము కొన్నామని చెప్పి మేనేజ్మెంట్ మారిన తర్వాత మధ్యవర్తి సాయి ప్రసాద్ రెడ్డిగా వ్యవహరించి కార్మికులకి అందరికీ కూడా పిఎఫ్ సర్వీసు ఫుల్ సర్వీస్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చిన తర్వాత యూనియన్ల పరంగా అగ్రిమెంట్ అయిన తర్వాత అందరు కూడా ఇవ్వడం జరిగింది. ఇచ్చి కూడా ఇప్పుడు 25, ఈ 18, 19లోనే బ్యాలెన్స్ మిగిలినది. దాదాపు 180 మంది, 200 మంది వారికి రాలేదు. ఎందుకు రాలేదంటే వాళ్ళు అమౌంట్ కట్టింది పూర్తి కట్టలే, కొంచెమే కట్టారు. ఇక కొట్టి ఆ కట్టిన డబ్బులు మాత్రం కొంతమంది తీసుకున్నారు, ఇంకా కొంతమంది బ్యాలెన్స్ మిగిలింది. ఆ మిగిలిన బ్యాలెన్స్ కట్టమని చెప్తే మీరు అటు కడతాం ఇటు కడతామని చెప్పి కాలయాపన చేస్తూ మరి ఐఎఫ్టి ఆధ్వర్యంలో అనేక ఆఫీసుల చుట్టూ అన్ని ఏరియాల్లో రస్తారోకోలు ధర్నాలు చేసిన తర్వాత లేదు కడతామని ముందుకు వచ్చారు వాళ్ళు. ముందుకు వచ్చిన తర్వాత దాదాపు 86 లక్షలు కట్టేది ఉందని చెప్పి పిఎఫ్ ఆఫీసులో ఒక లెటర్ ఇచ్చారు. ఆ లెటర్ మేము చూపిస్తే 86 లక్షలు కడతామని చెప్తే వాళ్ళు ఇట్లా కాలయాపన చేస్తుంటే 4 రోజులు టెంట్ వేసినాం మిల్లు దగ్గర, రిలే నిరాహార దీక్ష చేశాము. చేసిన తర్వాత ఆ మేనేజ్మెంట్ ముందుకు వచ్చి ఒక నెల రోజులు టైం ఇస్తే మీ అకౌంట్ లో డబ్బులు జమ చేస్తామని చెప్పి లాయర్ ద్వారా మాట్లాడారు. 4 రోజులు చెప్పిన వాళ్ళు, నెల చెప్పిన వాళ్ళు ఇప్పుడు 2 నెలలు అయింది. ఇప్పుడు 2 నెలలు అయినా ఇంతవరకు డబ్బు కట్టలే. ఇప్పుడు అడిగితే ఏమంటున్నారు, ఆయన ఇవ్వలేదు ఈయన ఇవ్వలేదు అని చెప్పి ఒకరికొకరు చెప్పుకొని కార్మికుల డబ్బులు ఎగ్గొట్టాలని చూస్తున్నారు. కాబట్టి ఏది ఏమైనా కార్మికులు పోరాటానికి సిద్ధంగా ఉన్నారు. మనము వాళ్ళ డబ్బులు వాళ్ళు వచ్చేంత వరకు ఐఎఫ్టి ఆధ్వర్యంలో అవసరమైతే ఆదోని కాకుండా జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమించేదానికి సిద్ధంగా ఉన్న మా పార్టీగా ఏది ఏమైనా వాళ్ళ హక్కులు, వాళ్ళు పోరాడిన డబ్బులు వాళ్ళ చేతికి వాళ్ళ కుటుంబానికి చెందాలని కోరుతున్నాము. ఎందుకంటే వాళ్ళు కష్టపడిన డబ్బులు వాళ్ళు ఏదో ఫ్రీ ఇవ్వట్లేదు. మేనేజ్మెంట్ పని చేసే దాంట్లోనే 10% డబ్బులు పట్టుకొని పిఎఫ్ డబ్బులు వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇవ్వాలని చెప్పి మాట్లాడుతున్నాము. అదే వాళ్ళ డబ్బు వాళ్ళకి ఇస్తే వాళ్ళకి పింఛన్ కూడా వస్తుంది. మరి ఇప్పుడు పింఛన్ లేదు, పిఎఫ్ లేదు, వాళ్ళ కుటుంబాలు రోడ్ల పైన పడి చాలా మంది చనిపోయినారు, పిల్లలకి ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఏది ఏమైనా వాళ్ళు అనుకున్న 86 లక్షలు కట్టాలని చెప్పి చెప్తున్నాం. కట్టలేని వెడల మనము ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నాం. అవసరమైతే మేము గతంలో నరేంద్ర కుమార్ దగ్గర కూడా ఇంటి దగ్గర పోయి కూడా ధర్నా చేశాము. మరి ఇప్పుడు అవసరమైతే ఐకే నరేంద్ర ఇల్లు చుట్టుముడతాము, అవసరమైతే భాస్కర్ ఇల్లు కూడా చుట్టుముడతామని చెప్పి మరి సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి ఏది ఏమైనా వాళ్ళకి డబ్బులు వచ్చేంత వరకు కూడా పోరాటానికి సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ మన ఐఎఫ్టి నాయకుడు నరసన్న నా పేరు.
అన్న, మీకు మధ్యవర్తి వహించిన వాళ్ళ దగ్గర ప్రశ్నించారన్నా?
పోయినామన్నా, సాయిపరెడ్డి దగ్గరే పోయినాము. పోతే ఆయన ఏం చెప్పాడు, నా గవర్నమెంట్ ఏం లేదు, నేను గతంలోనే చెప్పిన అంత కట్టమని చెప్పినాను, మరి మిగిలిన అమౌంట్ కూడా కట్టమని చెప్పి మరి మన ఎదురుగానే ఆ భాస్కర్ రెడ్డి పిలిపించి మాట్లాడాడు. భాస్కర్ రెడ్డి ఏం చెప్పాడు, లేదు లేదు కడతాము, కొన్ని రోజుల్లో అయిపోతుందని చెప్పాడు. ఇప్పుడు వరకు కట్టలే. మరి వకీల్ని తీసుకొచ్చి వకీల్ ద్వారా కూడా ఒప్పుకున్నాడు కడతామని. ఇప్పుడు వరకు కట్టలేకుండా కాలయాపన చేస్తున్నారు.
వాళ్ళ డబ్బులు వాళ్ళు కడితే, 86 లక్షలు కడితే వాళ్ళకి పింఛన్లు, పిఎఫ్లు వచ్చి వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతారు కదా. వాళ్ళ మిల్లు లేకపోతే మేము మిల్లుకి బీగాలు వేయాల్సి వస్తుంది.
మిల్లు బంద్ 12 ఏళ్ళు.
ఎందుకంటే మిల్లులో ఇప్పుడు ఆల్రెడీ ఒక గోడన్లు పెట్టినారు.
మా డబ్బులు కుసోట్లు
దాంట్లో బియ్యము, తర్వాత యూరియా ఇవన్నీ కూడా పెట్టుకొని ఒక గోడను బాడిగ లెక్కలు వేసుకుంటే ఆ ఫ్యాక్టరీ అంతా కూడా దాదాపు 20 లక్షలు నెలకు బాడిగ వస్తుంది వాళ్ళకి. ఆ బాడిగ కూడా ఆపేదానికి సిద్ధపడతాం మేము కార్మికులు డబ్బులు కట్టకపోతే. కాబట్టి కార్మికులు డబ్బులు ఇవ్వాల్సిందే, లేకుంటే దానికి తాళం వేస్తామని కూడా ఇది మేము ఐఎఫ్టీగా చెప్తున్నాం.
ధర్నా చేస్తాం ధర్నా. మేనేజ్మెంట్ ఎవరున్నారని గోడౌన్కి ఇప్పుడంతా మేనేజ్మెంట్?
ఇప్పుడు మేనేజ్మెంట్ మొత్తం కూడా నడిపించేది వీళ్ళు ముగ్గురు కలిసి నడిపిస్తున్నారు, ఐకే నరేంద్ర, భాస్కర్ రెడ్డి, మిట్టు అగ్రవాల్.
మిట్టు మిట్టు.
సరే, తిక్కారెడ్డి కూడా అంటూ పార్ట్నరే కాబట్టి ఆయన ఇక్కడ రావట్లేదు. వీళ్ళు ముగ్గురే చూస్తున్నారు. ఆ బాడిగంతా కూడా వీళ్ళే తీసుకుంటున్నారు.
అనుకుంటే వాళ్ళకి తెలుసు.
కాబట్టి ఏదేమైనా కార్మికుల డబ్బులు కార్మికులకి ఇచ్చేంత వరకు పోరాటం ఆగదని చెప్తున్నాం.
మొదటి కాదు. నా అంటే
అవసరమైతే తొందరలోనే మళ్ళీ తాళం వేసేందుకు సిద్ధం చేస్తామని కూడా మాట్లాడుతున్నాం.